పాతపట్నం మండలం కాపుగోపాలపురం గ్రామంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి నాయకులతో కలిసి పాతపట్నం మండలంలోని కాపుగోపాలపురం నందు వర్షం ప్రభావంతో అన్నదాతకు తీవ్ర నష్టాన్ని మిగిల్చిన పంట పొలాలను పరిశీలించారు. పొట్టదశలో ఉన్న వరి పైరులో నీరు నిల్వ ఉండి పోవడంతో నష్టం అధికంగా ఉంటుంది అని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క నేటికి అధికారులు పంట నష్టాలను అంచనా వేయలేదని పరిస్థితి నెలకొంది అని ఆవేదన వ్యక్తం చేశారు.
2 సంవత్సరాలకి 5,000 పడ్డాయి, సరిపోతుంది.
2 సంవత్సరాలు 5,000 పడ్డాయి, 40,000 పడ్డాయి.
కనీసం 30,000 పడాలి.
రూపాయి కూడా పడలేదు. మరి అప్పుడు జగన్ టైంలోనే పడింది అంటాను.
కౌలు రైతుకి దేవుడి పొలంకి జగనన్న. దేవుడి పొలంకి.
మరి నష్టం జరిగిందంటే వచ్చే ఇంకో 15 రోజులు పరిహారాలు పడిపోయాయి.
పడిపోయి అప్పుడు వెంటనే
మరి ఇప్పుడు ఎవరైనా వచ్చి అడిగారా కనీసం?
రాలేదు.
వ్యవసాయ అధికారులు వచ్చారా?
ఏవో గారు వచ్చారు,
మొత్తంలో చచ్చారా?
అంతే.
అంతేగాని మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఏమైనా వచ్చాడా?
ఏటి చెప్పండి అంటే ఏటి మాకు ఎమ్మెల్యే చెప్పలేదండి. లేదు, రాలేదు.
నేను స్పందించారా?
లేదు,
అయ్యా రైతులు మీకు మేము ఉంటాం భరోసా ఈ ప్రభుత్వం.
లేదు, ఎవరు రాలేదు.
మరి ఎందుకు ఈ ప్రభుత్వం అంత మంగళం పాడితే మనకు అంత మంచిది.
వాళ్ళు భరోసా ఇవ్వలేదు.
పడిపడలే.
ఇలాంటి ప్రభుత్వాన్ని మంగళం పాడాలి. ఇలాంటి మా ఎమ్మెల్యేకి పూర్తిగా మంగళం పాడాలి.
మంగళం పాడాలి, అది కరెక్ట్.
ఎందుకు మన పేదవాళ్ళని ఆదుకోలేని వాళ్ళు, పేదవాళ్ళ కష్టం తెలుసుకునే వాళ్ళు అవసరం. మరి ఇంకేముంది? 40,000 అన్నదాత సుఖీభవ ఒక్కరికైనా పడిందండి?
5,000 పడలేదు. 5,000.
5,000 పడలేదు.
అందుకే.